మిధున రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? మిధున రాశి వారు వినబోతున్న శుభవార్తలు, ఆ రెండు శుభవార్తలు ఏంటవి, అసలు మిధున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మిధున రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మిధున రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. మిధున రాశి వారిని మనం 10 మందిలో ఉన్నా కూడా చాలా ఈజీగా గుర్తుపట్టేయచ్చు. ఎందుకు, ఎలా గుర్తుపట్టచ్చు అంటే కనుక ఒక 10 నిమిషాల కంటే కూడా వారు సైలెంట్గా ఉండలేరు అనమాట. అంటే ఎదుటి వారితో చాలా కలుపుగోలుగా మాట్లాడటం, గలగల మాట్లాడేస్తూ ఉండడం, నలుగురితో మంచిగా ఎంటర్టైన్మెంట్ ఇవ్వడము, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. వీరు ఎక్కువగా వీరి ప్రొఫెషన్ కూడా పిల్లలకి సంబంధించిన ప్రొఫెషన్, అంటే టీచింగ్ వృత్తిలో ఉంటారు, లేదా ఇంకేదైనా ట్యూషన్స్ చెప్పడం కానీ, లేదా ఇంకేమైనా పెద్ద పెద్ద జాబ్స్, పెద్ద పెద్ద లెక్చరర్స్ ఉద్యోగాలు, ఇటువంటి వాటన్నింటిలో కూడా వీరి యొక్క ఉద్యోగం అనేది ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే వీరికంటే హయ్యర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళనైతే వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటారనమాట. ఇక వీరి యొక్క లైఫ్ పార్ట్నర్కి కూడా వీరి వల్ల సగం చాలా అదృష్టం అనేది పడుతుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మిధున రాశి వారు చాలా ముందు చూపు గలవారండి. ఏదైనా కానీ ముందు చూపుగా ఆలోచిస్తూ ఉంటారు. జరిగే నష్టాన్ని కానీ, కష్టాన్ని కానీ, దుఃఖాన్ని కానీ, వచ్చే సంతోషాన్ని కానీ, ఏదైనా కానీ ముందుగా పసిగట్టగలిగిన కెపాసిటీ ఉన్నవాళ్ళు మిధున రాశి వారు. మిధున రాశి వారు ఒక రకంగా చెప్పుకోవాలి అంటే చూడటానికి చాలా అమాయకంగా కనిపిస్తూ ఉంటారు, చాలా ఎంటర్టైన్మెంట్ ఇస్తారని చెప్పి వీరిని తక్కువ అంచనా వేస్తే మాత్రం నిజంగా పొరపాటేనండి. ఎందుకంటే మిధున రాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారనమాట. ఏదైనా కానీ చిక్కు ప్రశ్నల ముడివిప్పటానికైనా కానీ, ఏదైనా కానీ జీవితంలో కష్టాల యొక్క పరిస్థితుల నుంచి గట్టెక్కాలి అన్నా కానీ చాలా చాకచక్యంగా వీరి యొక్క మైండ్ అనేది పనిచేస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారి కుటుంబ విషయానికి వస్తే కుటుంబానికి చాలా విలువిస్తారు, తల్లిదండ్రులకు చాలా గౌరవాన్ని ఇస్తారనమాట. భర్తగా అంటే మిధున రాశి వారు ఆడవారైతే కనుక భర్తకి మంచి గౌరవాన్ని ఇస్తారు, నలుగురిలో భర్త పేరు ప్రతిష్టలు పెంచడానికి సహాయపడతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మగవారైతే కనుక భార్యను చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా ప్రాణం ఇస్తారు భార్య కోసం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారికి నాయకత్వ లక్షణాలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ అంటాం కదా, ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారి సంతానం విషయానికి వస్తే సంతానం కూడా చాలా మంచివారండి. వీరి యొక్క మిధున రాశి వారి యొక్క అంటే తల్లి అయితే తల్లి పోలికలు, తండ్రి అయితే తండ్రి పోలికలు అనమాట. అంటే మిధున రాశి వారికి చెందిన ఎక్కువ పోలికలు అనేవి కలిగి ఉంటారనమాట. వీరికి లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి మొదలవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరు చేస్తున్న వృత్తి ఎందు కానీ, ఉద్యోగ వ్యాపారాల ఎందు కానీ వీరికి ఆర్థికంగా లాభాలు అనేవి చాలా ఎక్కువగా రాబోతున్నాయన్నమాట. కాబట్టి ఉద్యోగాలు లేని వారు, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, మాకే జాబ్ లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో మీరైతే మాత్రం 100% జాబ్కి అయితే ఇప్పుడు ట్రై చేయండి. మీకు ఇప్పుడు అన్ని పరిస్థితులు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయండి. మీకు ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశము, సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారు తల్లిదండ్రులను చాలా ప్రేమగా, చాలా శ్రద్ధగా చూసుకుంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారి మనసు అనేది చాలా మంచిగా ఉంటుంది, చాలా అమాయకంగా ఉంటుంది అనమాట. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, అందరూ చక్కగా ఉండాలనుకుంటారు. కానీ వీరి మనసులో ఎటువంటి కుళ్ళు కానీ, ఈర్ష్య కానీ, స్వార్థం కానీ ఇటువంటివి ఏవి పెట్టుకోరు. వీరి దగ్గర ఒక రూపాయి ఉంటే నేను ఎందుకు వాడాలి అని చెప్పి అనుకోరు. ఆ రూపాయిని చక్కగా నలుగురితో పాటు పంచుకుంటారు, ఎంజాయ్ చేస్తారనమాట. నా అనుకున్న మనుషులకి చాలా ఎక్కువ విలువనిస్తారు, చాలా ప్రాముఖ్యతనిస్తారు, నా అనుకున్న వాళ్ళకి గౌరవాన్ని ఇస్తారని చెప్పి చెప్పుకోవచ్చు. అదే వీరికి ప్లస్ పాయింట్, అదే వీరికి మైనస్ పాయింట్ కూడా అవుతుంది. ఎందుకంటే కనుక నా అనుకున్న వ్యక్తులే వీరి యొక్క ఎదుగుదలను చూసి, వీరి యొక్క మాట తీరును చూసి చాలా ఈర్ష్య పడుతూ ఉంటారు, చాలా అసూయ పడుతూ ఉంటారు. ఎలాగైనా కానీ వీరిని తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. కాబట్టి మీకులాగానే ఎదుటి వ్యక్తులు కూడా ఆలోచిస్తున్నారు, మీకులాగానే మంచి మనసుని కలిగి ఉన్నారు అని చెప్పి పొరపాటును కూడా అనుకోవద్దండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ సమాజంలో అందరూ మంచి వాళ్ళే అని చెప్పి గుడ్డిగా నమ్మాము అంటే మనల్ని మించిన పిచ్చి వాళ్ళు ఇంకొకరు ఉండరు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారు ఎంత ఎంటర్టైన్మెంట్గా ఉంటారో అంత కోపావేశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. వీరికి కోపం వచ్చిందంటే కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం అనమాట. కోపం వస్తే ఎదుటి వారు ఖచ్చితంగా బలైపోవాల్సిందే, అంత కోపడతారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారికి వాహన యోగం అయితే చాలా అద్భుతంగా రాసి పెట్టుందండి. కొత్త సంవత్సరం వెళ్ళిన తర్వాత ఎవరైనా కానీ వాహనాన్ని కొనాలి అనుకుంటే వాహనం ఖచ్చితంగా కొనుక్కుంటారనమాట. కారు కానీ, బైక్ కానీ, స్కూటీ కానీ ఏదైతే తీసుకోవాలి అనుకుంటున్నారో వారికి వాహన యోగం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. ఇక మిధున రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చక్కటి మార్కులు, ఇప్పుడు కాంపిటీషన్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి కదా, చక్కటి మార్కులతో మంచి మార్కులతో పాస్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవుతారు. మంచిగా వీరు అనుకున్న దానికంటే, వీరు సాధించాలి అనుకుంటున్న మార్కుల కంటే కూడా చాలా ఎక్కువ మార్కులు సాధిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక మిధున రాశి వారికి శత్రువులు ఎక్కువ. ఎందుకంటే కనుక వీరు ఎందులోనైనా కానీ ముందుంటారు, నలుగురిలో మంచి ఎంటర్టైన్మెంట్ ఇస్తారు, నలుగురితో కలుపుగోలుగా మాట్లాడతారు. వీరి యొక్క వాక్చాతుర్యం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎదుటి వారిని ఆకర్షించేట్లుగా ఉంటుంది. కాబట్టి శత్రువులు ఎక్కువ, వీరికి దిష్టి దోషాలు కూడా ఎక్కువ అనమాట. కాబట్టి వీరికి ఉన్న ఆ దిష్టి దోషాలు అనేవి ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ పడితే మళ్ళీ వీరు కిందకి డౌన్ అయిపోయే ప్రమాదం అయితే ఉందన్నమాట.
కాబట్టి వీరికి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీరు ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండడం, ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా చేయడం వల్ల వీరికున్న ఆ యొక్క ఇది నుంచి అంటే ఆ దిష్టి దోషం నుంచి పూర్తిగా తప్పించుకోగలుగుతారనమాట. ఇక శత్రువులు ఎక్కువ అన్న విషయానికి వస్తే వీరు ఎవరితోనైనా కానీ లిమిట్స్తో మాట్లాడి వీరి యొక్క పర్సనల్ విషయాలు అనేవి ఎదుటి వారితో షేర్ చేసుకోకుండా ఉంటేనే మంచిది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి దైవానుగ్రహం అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చండి. వీరు ఏదైనా కానీ ఒక ముఖ్యమైన పనిని చేసేటప్పుడు, ఏదైనా ముఖ్యమైన కార్యం చేసేటప్పుడు, ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసేటప్పుడు ముందు గోమాతకు పూజ చేసుకోవడం వల్ల వీరికి అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయన్నమాట. గోమాతకి చక్కగా పసుపు రాసడం, కాళ్ళకి పసుపు రాయడం, నుదుటిన పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టడము, ఇంకా వచ్చేసి గోమాతకు పచ్చిగడ్డి తినిపించడము, నానపెట్టిన పెసలు బెల్లాన్ని కలిపి తినిపించడము, బియ్యపిండి బెల్లాన్ని కలిపి తినిపించడము, నానపెట్టిన ఉలవలను బెల్లంతో కలిపి తినిపించడము, టమాటాలు, బీట్రూట్లు, క్యారెట్లు ఇవన్నీ కూడా కలిపి తినిపించడం. ఇలా అప్పుడప్పుడు అన్నీ ఒకేసారి కాదు, అప్పుడప్పుడు ఏదైనా కానీ అంటే గోవులకు ఇష్టమైన గోశాలలో అమ్ముతూ ఉంటారు కదా, అలా గోవులకు ఇష్టమైన ఆహారాన్ని మీరు తినిపించుకొని తరువాత నుంచి మీరు ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుంటే మాత్రం మీకు 100% సక్సెస్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ పని అందు మీరు విజయాన్ని సాధిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మిగిలిన రాసులన్నింటికంటే చూసుకుంటే కూడా మిధున రాశి వారికి ఎక్కువ ఆదాయం వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. నిజంగా వీరు జాక్పాట్ కొట్టబోతున్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే వచ్చిన యోగ కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. మనకు భగవంతుడు అదృష్టాన్ని ఇస్తాడు. ఇది అదృష్టం వచ్చిన సమయం, ఇది అదృష్ట యోగ కాలం అని చెప్పి దాన్ని గుర్తించి దాన్ని సద్వినియోగపరచుకుంటే మనకి చేమల్లాగా డబ్బులు ఉంటాయన్నమాట. డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి అధికంగా ఖర్చులు కూడా చేయరండి. మిధున రాశి వారు ప్రతి రూపాయి దగ్గర జాగ్రత్తగానే వాడతారు, జాగ్రత్తగానే ఖర్చు చేస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరు వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటి అంటే కనుక ఇందాక ఆల్రెడీ ఒకటి చెప్పేసేసాను, వాహన యోగం కలగబోతోంది అని చెప్పి. మీరు ఏదైనా కానీ వాహనాన్ని కొనాలి అనుకుంటే నిజంగా అది గుడ్ న్యూసే కదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది, నేను ఒక మంచి స్కూటీ కొనుక్కోవాలి, లేదా నేను మంచి బైక్ కొనుక్కోవాలి, లేదా నేను ఒక మంచి కారు కొనుక్కోవాలని చెప్పి అట్లా ప్రతి ఒక్కరికి ఒక కల ఉంటుంది. ఆ కల నెరవేర్చుకునే సమయం అనమాట వాహన యోగం కూడా, యోగ భాగ్యం కూడా మనకు కలిసి రావాలి. అది మీకు కలిసి వచ్చే సమయం అయితే వచ్చిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి. అవునండి, ఎవరైతే మిధున రాశి వారు ఉన్నారో, మిధున రాశి వారు ఎవరికైతే వివాహం కాలేదో ఆ వివాహానికి సంబంధించి మీరు కనుక ఇప్పుడు గట్టి ప్రయత్నం కనుక చేసినట్లయితే మీకు వివాహ యోగం అయితే కలిసి వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. వివాహం మీ ఇంట పెళ్లి బాజాలు అనేవి మోగబోతున్నాయి. ఇప్పుడు కుదిరే సంబంధాలు కూడా, ఈ సంవత్సరంలో కుదిరే సంబంధాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇక ఉద్యోగంలో కూడా మంచి అనుకూలత మీకు మంచిగా లాభదాయకంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి మంచి ఉద్యోగం అయితే వచ్చే అవకాశం సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సాఫ్ట్వేర్ వారికి కూడా మంచి అంటే టాప్ ప్యాకేజ్తో మీకు ఉద్యోగం అయితే రాబోతుందన్నమాట. రాని వాళ్ళు సాఫ్ట్వేర్ కోసం ట్రై చేసే వాళ్ళకైతే మంచి ప్యాకేజ్తో ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఎవరికైతే ఇప్పటి వరకు టెంపరరీ జాబ్లు ఉన్నాయో ఆ టెంపరరీ జాబ్లు అనేవి పర్మనెంట్ అయ్యే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ నాయకులకైతే మంచి గుర్తింపు, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వారికైతే అందరికీ కూడా అనుకూలంగా ఉంటుందన్నమాట. కళారంగంలో ఉన్న వారికి కూడా గురుబలం అద్భుతంగా ఉండడం చేత మీకు పట్టిందల్లా కూడా బంగారం కానుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ 2 రోజుల విషయానికి వస్తే 22వ తారీఖు వీరికి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొంచెం వర్క్ టెన్షన్లో బిజీ బిజీగా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఆ వర్క్కి సంబంధించి ఏవైతే ఫిక్స్ అయ్యారో, ఏ పనులు అయితే చేయాలి అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా 100% సక్సెస్గా పూర్తి చేస్తారు. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆర్థిక లాభాలు బాగుంటాయన్నమాట. కుటుంబ పరంగా చూసుకుంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. పెద్దల పరంగా బాగుంటుంది. ఆరోగ్యం చక్కగా అనుకూలిస్తుందన్నమాట. ఇక వచ్చేసి రాజకీయ నాయకులకు, రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. లవర్స్ పరంగా చూసుకున్నా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఈ 22వ తారీఖు ఎటువంటి ప్రయాణాలు అయితే ఉండవు. చాలా హ్యాపీగా స్మూత్గా రోజు అయితే గడిచిపోతుంది అనమాట. ఇక 23వ తారీఖు వచ్చేసరికి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఫుల్ రెస్ట్ మోడ్లో ఉంటారనమాట. ఇక మధ్యాహ్నం నుంచి కొంచెం వర్క్లోకి దిగుతారనమాట. ఆర్థిక లాభాలు అయితే చాలా బాగుంటాయి. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. సంతాన పరంగా బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో అభివృద్ధి బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల్లో రియల్ ఎస్టేట్ వారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా ఇది అనుకూలమైన సమయము. కాంపిటీషన్ ఎగ్జామ్లు రాసేవారికి కూడా మంచి ఉత్తీర్ణతతో పాస్ అయ్యే సమయము. విద్యార్థులకు కూడా చాలా బాగుంటుందన్నమాట. సంతాన పరంగా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. చిన్న చిన్న ప్రయాణాలు తగిలే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఆ ప్రయాణాలు కూడా మీకు లాభదాయకంగానే ఉంటాయి, సక్రమంగా జరుగుతాయి అన్నమాట. చూశారు కదా, మీరు వినాలి అనుకుంటున్న రెండు శుభవార్తలు ఏంటో, 22, 23 తారీఖులు ఏ రకంగా ఉండబోతుంది ఇదంతా కూడా తెలుసుకున్నారు కదా. ఈ 22, 23 తారీఖులు మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవండి. హ్యాపీగా గడిచిపోతాయి ఈ రోజులు. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మిధున రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.